Hello friends, G.A Maggam Training ఇవాళ నేను లంగా ఓణి మా చెల్లికి తీసుకున్నాను. తనేమో వేసుకొని అంది. వేసుకొని అంటే నేను ఆ లంగా ఓణిని ఎలా చేశానో చూడండి ఫ్రెండ్స్. శారీ లాగా చేశాను లంగా ఓణిని. చూడండి ఎంత బాగుందో అసలు చీర. ఫస్ట్ ఏమో ఇలా అటాచ్ చేశాను, హాఫ్ అండ్ హాఫ్ లాగా అటాచ్ చేశాను. ఇదేమో 3 మీటర్లు తెచ్చాను ఫ్రెండ్స్. 3 మీటర్లు తెచ్చి దానికి సగం చేశాను. మనకి మొత్తం శారీస్కి వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో చీర. ఫుల్ శారీ లాగా వచ్చింది అసలు. పైట చెంగుకి ఎలా చేశానో చూడండి. పైట చెంగు మోడల్ చూడండి, మోడల్ కొట్టాను చూసారా? ఎంత బాగుందో అసలు కడితే. ఇలాంటిదే సాదా చీర కూడా తీసుకుని వచ్చి ఇంకో చీర చేశాను చూడండి ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను. ఇదేమో లంగా ఓణిలో చేశాను, వేసుకొనంది మా చెల్లెలు. లంగా ఓణిలాగా లంగా ఓణిని కట్ చేసి శారీ లాగా మార్చాను. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను. మోడల్ చూడండి.
ఇంకో చీర చూపిస్తాను చూడండి. సాదా చీర తీసుకొని వచ్చాను. సాదా చీరని ఎలా చీర చేశాను చూడండి. ఇంకో శారీ అసలు ఎంత మెత్తగా ఉందో ఈ క్లాత్. బార్డర్ తెచ్చాను చూడండి. ప్లెయిన్ శారీ తెచ్చి చీర నేను డిజైన్ చేసుకుంది, నేను మోడల్గా మార్చుకున్నాను నా ఓన్ ఐడియాతో. చూడండి, సాదా చీర తీసుకొని వచ్చి ఇలా కుట్టాను. ఇదేమో బార్డర్, ఇదేమో లేస్. ఇలా కుట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా బాగా మెత్తగా ఉంది. దీనికేమో మధ్య మధ్యలో కుందన్స్ ఇచ్చాను.